హలో ఆల్, ఇవాళ మనం అమరావతి పార్ట్ 2, అంటే అంతకుముందు మనం ఒక వీడియో చేసుకున్నాము. అందులో ఇది ఓన్లీ పరిపాలన అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్స్ ఉన్న ఒక ప్రాంతంగా ఉండిద్దా, లేదా అందరూ మైగ్రేట్ అవ్వడానికి ఇష్టపడే రెవెన్యూ జనరేటింగ్ క్యాపిటల్గా అవుద్దా అని కొన్ని డిస్కస్ చేసుకున్నాం. అయితే లేటెస్ట్ డెవలప్మెంట్స్ వాటన్నిటిని బట్టి ప్రీవియస్ వీడియోలో నేను ఇప్పుడు చేస్తున్న ప్లాన్ ప్రకారం చేస్తే 1 లక్ష మంది అలా ఉండే ఫ్రైడే కట్టేసి మండే తెరిసే ఒక చిన్న అడ్మినిస్ట్రేటివ్ ప్లేస్ లానే అవుద్ది అని అన్నాను అప్పటికి. కాకపోతే నేను మున్సిపాలిటీ అనే పదం వాడలేదు. రీసెంట్గా అందరూ ఇంక్లూడింగ్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఇంకా అడిషనల్గా సెకండ్ ల్యాండ్ పూలింగ్ చేయకపోతే, ల్యాండ్ బ్యాంక్ క్రియేట్ చేసుకుని థర్డ్ ల్యాండ్ పూలింగ్ ఇవన్నీ చేసుకోకపోతే కేవలం ఒక మున్సిపాలిటీ అంటే నేను అన్నట్టు 1 లక్ష చిల్లరి పాపులేషన్ మాత్రమే ఉండే అలా దానిలానే అయిపోద్ది అని it came from the horse's mouth. So where is it going wrong? And of late చాలామంది వీళ్ళందరూ వ్యతిరేకులేం కాదు, including me, they are all in for the capital. కానీ వాళ్ళు ప్రో గ్రూప్స్, రైతు సంఘాలు, తెలుగుదేశంతో కలిసి పనిచేసిన వాళ్ళు, ప్రభుత్వానికి సలహాలు మాత్రమే ఇస్తున్న వాళ్ళు, మేధావులందరూ కూడా చాలా కన్సర్న్డ్గా ఉన్న విషయం ఏంటంటే చేంజ్ ఇన్ the plan చాలా వాలటైల్గా ఎప్పటికప్పుడు మారిపోవడం అనేది, అంటే క్లారిటీ లేకుండా. ఎందుకంటే ఫస్ట్ ఫేజు చెప్పిన ప్లాన్లో పబ్లిష్ చేసిన దానిలో నవనగరాలను ఉన్నాయి, ఆ ల్యాండ్లోనే ఇది ఉంది, అన్నీ ఉన్నాయి అని, అంటే ఈ నవనగరాలు కట్టేయడం ఉంది, రైతులకు ప్లాట్లు ఇచ్చేయడం ఉంది, అడ్మినిస్ట్రేటివ్ ప్రాంతాలు కట్టేయడం ఉంది, ఇంకా IT కంపెనీలు లేదా ఇన్వెస్ట్మెంట్కి ఎవరైనా ఏదైనా ఇన్వెస్ట్ చేయడానికి వస్తే ఇవ్వటానికి ఉంది అన్నట్టుగా ముందు పబ్లిష్ చేయబడి, ఇప్పుడు మరి దేనికి ల్యాండ్ లేదు, మేము అనుకున్నట్టు కాకుండా జస్ట్ రోడ్సు కనెక్టివిటీ, చిన్న రోడ్స్, డ్రైనేజెస్ వీటికే మోర్ దాన్ 50% పోయింది. బిల్డింగ్స్ వాటన్నిటికీ 30% పోయి, రైతులకి ఇచ్చే ప్లాట్స్ అలా ఏదో ఇదంతా పోను ఒక 7,000 ఎకరాలు కూడా లేదు. ఇంకా చాలా ల్యాండ్ తీసుకోకపోతే వేరే ఎవరికి ఇవ్వటానికి ఉండదు, ఎవరైనా వస్తామన్నా అనేది ప్రభుత్వం చెప్తున్నమాట. ఈ చేంజే చాలామందికి అపనమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే ఇలాంటి విషయాల్లో ప్లాను ఎప్పటికప్పుడు ఏదో ఇవాల్వ్ అవుతుంది, ఆప్టిమైజ్ అవుతుంది అనుకోవడానికి అది ప్లాన్ మారుతుంది అనేదే ఉండే సిగ్నల్. ఈరోజు ఒకటి చెప్పి రేపు ఒకటి చెప్తే, ఇంకా కావాలని చెప్తే, ఇంకా ఇంకా ల్యాండ్ ప్రభుత్వం చెప్పే రీజనింగ్ దాని వెనకాల ఏంటంటే, ఇప్పుడు తీసుకోకపోతే తర్వాత ఎలా తీసుకుంటాం? ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనం ఫస్ట్ 10 ఏళ్ళ క్రితం తీసుకున్న వాళ్ళకి స్థలాలు ఇచ్చి ఇప్పుడేయో కట్టేసి ఇదంతా అయ్యాక తర్వాత ఇంకా ఫ్యూచర్ అవసరాలు కావాలంటే అప్పుడు ల్యాండ్ రేట్స్ బీభత్సంగా పెరిగిపోయి ఉంటాయి. ఎన్ని వేల కోట్లు పెట్టి ల్యాండ్ కొంటాము? ఇప్పుడు ప్లాన్ ప్రకారమే మీకు 25% తీసుకున్న ల్యాండ్లో 25% డెవలప్ చేసి ఇచ్చే ఇప్పుడు చేసిన ప్లాన్ ప్రకారం ఇవ్వడమే, తీసుకోవడమే కరెక్ట్ కాబట్టి ఇప్పుడే తీసుకోవాలి. ల్యాండ్ బ్యాంక్ ఉంది అంటేనే ఏ ఇన్వెస్టర్నైనా మనం అట్రాక్ట్ చేయగలము అని. అంటే యాజ్ ఆఫ్ నో ఇన్వెస్ట్మెంట్స్ ఏం లేవు. క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే మనకు అది ఇమేజ్ అవి ఇవి just depiction and illustration purpose only, originals may vary అన్నట్టు అది ఓన్లీ ఒక G+1లో కడుతున్న యాజ్ ఆఫ్ నో ఒక పైలట్ లాంటిది. దానివల్ల వందల వేల ఉద్యోగాలు ఏమీ రావు. అది కాకుండా ఇప్పటికైతే ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే పరిస్థితులు అమరావతిలో లేవు. అది చాలా అవసరం కాదు. సో ఎవరిని తీసుకురావాలన్నా ల్యాండ్ ఉండాలి, ఇంకా కావాలి, ఏది కట్టాలన్నా ఇంకా కావాలి అనే పరిస్థితులు ఉంటే కొంత వ్యతిరేకత ఇనీషియల్గా ఈ థాట్ వచ్చినప్పుడు జనసేన నుంచి కానీ, అదే పవన్ కళ్యాణ్ నుంచి, రైతు సంఘాల నుంచి, మేధావుల నుంచి, అందరి నుంచి వచ్చింది. కాబట్టి ఒక చిన్న క్లెవర్ మూవ్ ఏంటంటే ఆ వ్యతిరేకిస్తున్న గ్రామాలని second phase of land pooling లిస్ట్లోంచి తీసేసి ప్రభుత్వానికి లేదా పార్టీకి అనుకూలంగా ఉన్న గ్రామాలను పెట్టడం ద్వారా ఆ ఫ్రిక్షన్ అయితే రిమూవ్ చేయగలిగారు. అండ్ ల్యాండ్ ఇష్యూస్, తగాదాలు, రైతుల్లో ఉన్న డిస్కంటెంట్ని క్లియర్ చేయడానికి మినిస్టరు, సెంట్రల్ మినిస్టర్ వాళ్ళందరూ చాలా ఎఫెక్టివ్గా కూర్చుని పనిచేస్తున్నారు. అవి అయితే అవి క్లియర్ చేయగలుగుతారేమో. అవి క్లియర్ చేయడం గురించి కాదు ఇక్కడ కన్సర్న్. ఇప్పటికీ ఫస్ట్ ఫేజ్లో అంటే 10 ఏళ్ల క్రితం తీసుకున్న వాళ్ళకి డెవలప్డ్ ప్లాట్స్ ఇవ్వకుండా ఇంకా వాళ్ళని కౌలుతోనే ఎన్నాళ్ళు వాళ్ళు సస్టైన్ అవుతారు, వాళ్ళకి బిగ్ మనీ కావాల్సిన పరిస్థితులు పెళ్ళిళ్ళకో, పిల్లల చదువులకో, ఇంకో దానికో ఇంకో దానికో, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్కో ఉంటే అవన్నీ ఎప్పటికి ఫుల్ఫిల్ అవ్వకుండా సంవత్సరాలు సంవత్సరాలు ఎన్నాళ్ళు వెయిట్ చేయగలుగుతాము అనేది వాళ్ళలో ఉన్న డిస్కంటెంట్ ఒకటైతే, ఇప్పుడు ఇంకా కొత్త ల్యాండ్ పూలింగ్ తీసుకుంటే మా ప్లాట్స్కి పెద్ద ఇంపార్టెన్సు అలా ఏం లేకపోతే మాకు కొంచెం ఎంతైనా వాల్యూ తగ్గిపోద్ది కదా అనేది, ఇవే ఇవ్వకుండా మా దగ్గర కూడా తీసుకుంటే అసలు ఏంటి పరిస్థితి, ఎప్పటికి డెవలప్ చేసిన ఫ్లాట్స్ అందరికి ఇస్తారు, ఇలాంటి కన్సర్న్స్ అయితే ఆల్రెడీ ఉన్నాయి. అది ఈరోజు జస్ట్ కన్సర్న్స్గా ఉంటాయి. ప్రతిపక్షం లేదా యాంటీ గ్రూప్స్ ఇప్పటికి 2 ఏళ్ళే అయింది కాబట్టి ఓన్లీ ప్రెస్ మీట్లోనే చెప్తున్నా. అది ఎలక్షన్ దగ్గరకు వచ్చేటప్పటికి చాలా పెద్దదయ్యి అది కోతిపుండు బ్రహ్మరాక్షసులాగా భయంకరంగా ప్రజల్లోకి నెగిటివ్గా వెళ్ళిద్ది. అంటే ఊరికే రైతులందరికీ ల్యాండ్ తీసుకుని ఎవ్వరికీ ఇవ్వలేదు, ఇలా అవ్వలేదు, అలా అవ్వలేదు, ఇచ్చిన వాళ్ళందరూ అన్యాయం అయ్యారు, ఇలాంటివి నెగిటివ్ సోషల్ మీడియా క్యాంపెయినింగ్కి చాలా ఈజీ ఫీడింగ్ అవుతాయి. సో మరి ప్రభుత్వం ఆ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉందో అనేది మనం చూడాలి.
అండ్ ఇది అంటే ఏ నగరం అయినా కూడా it's proven already. చాలామంది ట్రై చేశారు. థాయిలాండ్ ట్రై చేసినారు. అంటే యాంటీ గ్రూప్స్ చెప్పారని కాదు, థాయిలాండ్లో ట్రై చేశారు, యూరోపియన్ కంట్రీస్లో కొంతమంది ట్రై చేశారు, చైనాలో ట్రై చేశారు, ఆఫ్రికాలో ట్రై చేశారు. అంటే హ్యాబిటేషన్ నీడ్ని అక్కడ జాబ్స్ని, ఎంప్లాయ్మెంట్స్ని క్రియేట్ చేయకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ వల్ల ఎంత నష్టపోయారో వాళ్ళు. ఇప్పుడు మలేషియాలో కూడా ఉంది ఒకటి, కౌలాలంపూర్కి కొంచెం దూరంలో అలానే ఒకటి కట్టి అలానే ఎంటీ బిల్డింగ్స్ భయంకరంగా పెద్ద పెద్ద ఎప్పుడో టాకింగ్ అబౌట్ 10-15 ఇయర్స్ ముందే అలా కట్టారు. ఇలాంటి మన దానిలోనే వాటిని కొంతలో కొంత మిటిగేట్ చేస్తూ మనం ఒక్కళ్ళమే ఏం కట్టట్లేదు. ఇప్పుడు గుజరాత్లో ఆల్రెడీ దోలరే 60% పూర్తయింది. గిఫ్ట్ సిటీ ఇక్కడ కాకపోతే వాళ్ళు తీసుకున్న మెజర్స్ ఏంటంటే ఆన్ రికార్డ్ 26,000 జాబ్స్ క్రియేట్ చేయగలిగారు అక్కడ ఈ కొత్తగా కట్టే వాటిల్లో. సో అలా జాబ్స్ క్రియేట్ చేశారు కాబట్టి వాళ్ళ మీద విమర్శలు అంతగా రాలేదు. వచ్చాయి, వచ్చిన దానిలో వేల కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నారని, కానీ రిటర్న్ ఇలా 26,000 జాబ్స్ ఇచ్చాము, 2030కి ఇన్ని జాబ్స్ ఇలా ఇలా అని ఒక రియలిస్టిక్గా ఏదో డేటా చూపించగలుగుతున్నారు. మన ఇప్పుడు అమరావతికి ఎట్లా ప్లాన్ వేశారో అలాగే దోలారేకి ఉంది, అండ్ గిఫ్ట్ సిటీకి ఉంది. అవి ఆల్రెడీ ప్రోగ్రెస్ అయిపోతున్నాయి, కన్స్ట్రక్షన్ కూడా చాలా వరకు అయింది. సో ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ మీద ఫోకస్ కాకుండా ఇక్కడ అంటే ప్రో మీడియా ఉంది, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళు మనం ఏం చేస్తున్నా ఒరిజినల్ మన న్యూస్ ఛానల్స్ గురించి, మన జర్నలిజం గురించి తెలిసిందే. వాళ్ళు అంత సూపర్ అనాలిసిస్, వ్యాలిడేట్, వెరిఫికేషన్ చేసుకుని చెప్పే పరిస్థితులు అలాంటివి ఏం ఉండవు. ఏది ఇస్తే, ఏ కంటెంట్ అలా కొంచెం అలా వేస్తే దాని మీద ఏ ఇమేజెస్ జనరేట్ చేసేసి ఒక టెంప్లెట్ తయారు చేసేసి దాన్ని విపరీతంగా సర్క్యులేషన్లో పెట్టేస్తారు. ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు రీసెంట్గా నేను అమరావతిలో దేశంలోనే అన్నిటికంటే పెద్ద రైల్వే స్టేషన్ కట్టేస్తున్నారు అని ఏఐలో ఇమేజ్ జనరేట్ చేసి జపాన్లో, చైనాలో ఉన్న రైల్వే స్టేషన్ నుంచి కాపీ చేసి వాటి సోర్స్తో ఏఐలో జనరేట్ చేసి ఒక టెంప్లెట్ క్రియేట్ చేసి మన రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారు కూడా ఫోటో వేసేసి 2200 ఫస్ట్ 2200 కోట్లు ఇచ్చారు. 24 ప్లాట్ఫామ్లతో 3 లక్షల మందిని హ్యాండిల్ చేసేటట్టు కట్టేస్తున్నారు. అది ఎంత అసలు మనం నేను సర్ప్రైజ్ అయిన విషయం ఏంటంటే ఒక ఫేస్బుక్ హ్యాండిల్లో దానికి సుమారుగా 70,000 మంది లైక్ కొట్టారు. అసలు అది అసలు సోర్స్ ఏంటి, అది నిజమేనా కాదా, నోబడి వెరిఫైడ్. ఎందుకంటే అది అసలు నిజమే కాదు. నంబూరు దగ్గర నుంచి ఒక లైన్ వేయటానికి, అమరావతికి రైల్వే లైన్ వేయటానికి అంటే ల్యాండ్ ప్రొక్యూర్ చేయాలి, కొత్తగా పట్టాలు వేయాలి. అది వేయటానికి 2200 కోట్ల ఖర్చు అవుద్ది అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఓకే ఇస్తాము అంది, అంతే. ఇప్పుడు రైల్వే స్టేషన్స్కి గ్రేడింగ్ ఉంటుంది, ఏ, ఏ ప్లస్ బి అట్లా.
ఇప్పుడు మన అమృత్ ఏదో పథకం ద్వారా అశ్విని వైష్ణవ్ చాలా బాగా చేస్తా అన్నది ఏంటంటే విడతల వారీగా అనేక రైల్వే స్టేషన్స్ని అన్నిటిని అప్గ్రేడ్ చేసి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి మంగళగిరికి ఒక 100 కోట్లతో అండ్ గుంటూరుకి ఒక 205 ఎన్నో కోట్లతో, మనకి చర్లపల్లిలో 400 చిల్లర కోట్లతో చేస్తే అది ఎయిర్పోర్ట్ లాగా ఉంది. అండ్ అలా అలా టాప్ 10 రైల్వే స్టేషన్స్ ఇండియాలో ఏవైతే బిజియెస్ట్ జంక్షన్స్ 500 కోట్ల కంటే ఎక్కువ ఎవ్రీ ఇయర్ రెవెన్యూ జనరేట్ చేసే స్టేషన్స్ లైక్ హౌరా, ఢిల్లీ, విజయవాడ, వీటన్నిటికీ చాలా పెద్ద ప్లాన్స్ ఉన్నాయి. ఇప్పుడు విజయవాడకైతే 650 crores mandatory and 300 in installments లాగా 950 క్రోర్స్తో రైల్వే స్టేషన్ అప్గ్రేడ్ ప్లాన్ ఉంది. అలానే హౌరాకి, అలానే సికింద్రాబాద్కి కూడా 500 క్రోర్స్ వాటితో అట్లా అలా అంటే వాళ్ళకి డిమాండ్ తెలుసు కాబట్టి అలా చేస్తున్నారు. రోజుకి 1,00,000 కంటే ఎక్కువ మంది ప్రయాణికుల్ని 1.5 లక్షల వరకు హ్యాండిల్ చేసే విజయవాడ, సికింద్రాబాద్ లాంటి స్టేషన్లకే 12, 13 ప్లాట్ఫామ్లు ఉంటే అమరావతికి 24 ప్లాట్ఫామ్లు వేస్తారా? అంటే అసలు ఇప్పటికి జనాలు అక్కడికి రోజు వచ్చే ప్రదేశం నుంచి అనేక ప్రాంతాల నుంచి రోజు అమరావతికి వచ్చే పరిస్థితి కానీ, ఆ రూటు జంక్షన్ అంతా విజయవాడ నుంచి ఉంది, అటువైపు గుంటూరు ఉంది, ఎన్నుంటే అమరావతిలో 24 ప్లాట్ఫామ్లు కడతారా? అసలు వెరిఫై చేసుకోవడం లేదు, దేనికి డబ్బులు ఇచ్చారో తెలీదు, అసలు ఏం లేదు. దానికి వేల మంది లైకులు, షేర్లు. అలానే ఇంకో ఎగ్జాంపులు ఔటర్ రింగ్ రోడ్ పని మొదలైపోయింది. ఇప్పుడు ఫీజిబిలిటీ స్టడీ అని మన గవర్నమెంటు మనకి నచ్చిన ఏదైనా కన్సల్టెన్సీ స్టేట్లో ఎవరో ఒకళ్ళు కన్సల్టెన్సీ ఓపెన్ చేస్తారు. ప్రభుత్వం అనుకూలంగా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు ఏ ప్రభుత్వం వాళ్ళకి అనుకూలమైన కన్సల్టెన్సీ వాళ్ళకి ఒక రిపోర్ట్ తయారు చేసే ఉండని వాళ్ళకు 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు ఏదో ఇస్తుంది. ఫీజిబిలిటీ స్టడీ అంటే it means nothing to central government, it means nothing. అది జీరో స్టెప్, జీరోకు ముందు స్టెప్ అది. అంటే మీరు ఓన్గా మీ ఫీజిబిలిటీ స్టడీ మీరు ఏమైనా చేసుకుని, ఇదిగో ఇక్కడ ఎయిర్పోర్ట్కి ఫీజిబిలిటీ స్టడీ చేసి ఇవ్వు, ఇక్కడ సూపర్ ఎయిర్పోర్ట్ కట్టచ్చు అని ఇవ్వు అంటే ఇస్తారు వాళ్ళు. అండ్ మెట్రోకి నువ్వు ఫీజిబిలిటీ స్టడీ ఇవ్వు, మేము టెండర్లు పిలిచేసాం, మేము టెండర్లు పిలిచేసాం కాబట్టి మీరు ఇవ్వండి అంటే సెంట్రల్ గవర్నమెంట్ అలా వర్క్ చేయదు. మనం ఎందుకంటే ఇప్పుడు అలయన్స్లో ఉన్న ఇంకోటి ఉన్న కొన్ని బెనిఫిట్స్ తాయిలాలు అవి ఇవి ఉండొచ్చు, కానీ ఎయిర్పోర్ట్లు ఇలాంటివన్నీ చేసేటప్పుడు అలా వర్క్ అవ్వదు. ఎందుకంటే ప్రాసెస్ ప్రాసెసే. ఎందుకంటే ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ మీరు మెట్రోకి టెండర్లు పిలిచేసాం, అది చేసాం, ఇది చేసాం అనే దగ్గర సీక్వెన్స్ ఫాలో అవ్వండి, స్కిప్ చేయొద్దు ప్రాసెస్ని, స్టెప్స్ని అని ఆల్రెడీ ఒక అడ్వైజరీ అనాలా, కాషన్ అనాలా ఏదో పంపించింది ఆల్రెడీ మన గవర్నమెంట్కి.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడేమో తెలుగు ఛానల్స్లోనూ ఆటిట్లో విపరీతంగా ఊదరగొట్టేసి మార్కెటింగ్ చేసేసి, అదిగదిగో విజయవాడకి మెట్రో వచ్చేసింది, ఓకే అయిపోయింది, ఏషియా బ్యాంక్ నుంచి ఫండింగ్ 6,000 కోట్లు వచ్చాయి, ఇట్లా ఏదో చూపిస్తూ ఉంటారు. ఒరిజినల్గా సెంట్రల్ గవర్నమెంట్ కొత్త పాలసీ ప్రకారం 20 లక్షల జనాభా ఉన్నట్టు మీరు డేటా ఇవి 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 ఏవైతే చెక్ లిస్ట్ ఐటమ్ చేయాలో అవి ఇంకా చేయలేదు కాబట్టి యాజ్ ఆఫ్ now మేము metro projects of Andhra Pradesh take up చేయలేము అని చెప్పారు వాళ్ళు. అక్కడ ఎక్కడ కాన్సన్ట్రేట్ చేయాలో, ఎక్కడ బ్లాకర్స్ రిమూవ్ చేయాలో వాటి మీద కాకుండా ఒక్కటే అబ్సెషన్తో మనం వెళ్ళడం వల్ల అది ప్రజల్లో రాంగ్ సిగ్నల్ వెళ్ళింది. ఆ శాఖ మంత్రి ఓన్లీ మనం అమరావతి కట్టడానికే ఉన్నాము అనేది కాకుండా అన్ని టౌన్స్లో అన్ని సిటీస్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, అక్కడ ఎలా నడుస్తుంది అనేది చూసుకోకపోతే వాటన్నిటిలో వ్యతిరేకత వస్తుంది. రేపొద్దున ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి క్యాపిటల్ ఒక దగద్దగాయమానమైన క్యాపిటల్, ఒక ఇప్పుడు ఏదైతే గ్రాఫిక్స్లో చూపిస్తున్నారో అంతకంటే డబుల్ కట్టేసినా కూడా ఒక 2-3% ఓట్ బ్యాంక్ డిఫరెన్స్ కూడా రాదు. That's the reality. ఇక్కడ నేను ఓన్లీ ఓట్లే ఇంపార్టెంటా? ఇప్పుడు ప్రో గ్రూప్లో ఎవరో ఒకళ్ళు వచ్చి లీడర్ అనేవాడు ఫ్యూచర్ చూస్తాడు, ఒక 30 ఏళ్ళ తర్వాత ప్రజలకి ఆ రోజు ఆ నగరానికి అలా చేయబట్టేగా ఈ రోజు ఇలా ఉంది. అది ఒకళ్ళు చేసింది కాదు, ఆ పరిస్థితులు వేరు, అది వందలేళ్ల నుంచి ఉన్న ఆ చుట్టుపక్కల స్కోప్ ఎంత ఉంది, అక్కడ 3 పంటలు పండే పరిస్థితులు ఉన్న ల్యాండ్ కాదు, ఇండస్ట్రియల్ ఏరియా, అది వర్జిన్ పీరియడ్, అనేక పరిస్థితులు అనుకూలించడం, ప్లస్ ఈ నాయకుడి కాంట్రిబ్యూషన్ కూడా చాలా ఉంది. అలా అన్నీ కలిసి వచ్చి జరిగిన దాన్ని మనం పదే పదే ప్రతిదానికి అదే ఆపాదించలేం. ఇక్కడ కూడా ఇది నిర్మించారు అనే క్రెడిటే మనకి ఇంపార్టెంట్ అనేది ఒక్కటే చూసుకుంటూ ఉండి మిగిలిన చోట ఇగ్నోర్ చేస్తే నెక్స్ట్ మళ్ళీ ప్రభుత్వ వ్యతిరేకతతో గవర్నమెంట్ రాదు. ఇది ఓన్లీ ఓట్ల కోసం చేసేది కాదు, ప్రజల కోసం ఇది కాదు. ఎందుకంటే అలా ఆలోచించి ఆ ఒక్క మాట మనల్ని మనం మోసం చేసుకుని చెప్పుకున్నంత మాత్రాన నెక్స్ట్ గవర్నమెంట్ రాకపోతే, కంటిన్యూటీ లేకపోతే ఇప్పుడు స్పెండ్ చేసిన వేల కోట్లు వేస్ట్ అవుతాయి. అది ప్రజల డబ్బు, అప్పు చేస్తున్న డబ్బు. మనం అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్డ్ క్యాపిటల్ అనేది ఊరికే స్టార్ట్ చేసినప్పుడు మాటగా అన్నాం, అది ఎప్పటికి రియాలిటీ అవుద్దో మనకు తెలియదు. అంటే ఇవన్నీ కన్స్ట్రక్షన్లు అయ్యి ఫ్లాట్లకి నిజంగా ప్రజలు కొనుక్కునే పరిస్థితులు వచ్చి మీరు అనుకుంటున్నట్టు వేలంలో బాగా డబ్బులు ఇచ్చి కొనుక్కుని అందరూ ఎగబడి ప్రజలు మేము అక్కడ ఎందుకు కొనుక్కోవాలి అసలు ఫస్ట్ ఎందుకు కొనుక్కోవాలంటే అక్కడే ఉద్యోగాలు చేసుకుంటాం, అక్కడే మన ఫ్యామిలీలు ఉంటాయి అనుకునే పరిస్థితులు ఉంటే తక్కువలో వస్తుంది, అఫోర్డబుల్గా ఉంటే కొనుక్కుంటారు. అలా కాకుండా ఇక్కడ ఐకానిక్ టవర్ ఉంది, పొద్దునే లెగ్గానే మనం కిటికీలోంచి చూడొచ్చు, హ్యాపీ ఫీల్ అవ్వచ్చు అని ఎవ్వరు కొనుక్కోరు. కావాలంటే ఒకసారి కార్ వేసుకుని వస్తారు, లేదా ఇందులోనే వచ్చి ఓకే ఓహో ఇక్కడ టవర్ బాగుంది అని చూసి వెళ్తారు. అంతేగాని రావాలి అంటే నీడ్ ఏది ఉందో, ఎందుకంటే ఇంకో గాసిప్ ఆర్ జనరల్గా చాలామంది మేధావులు అంటుంది ఏంటంటే, ఎవరో నాయకుడికి ప్రపోజ్ చేశారు, ఇక్కడ మనకి హైదరాబాద్లో హౌసింగ్ బోర్డు కడితే ఎట్లా అయితే ఆ చుట్టుపక్కల ప్రాంతం ఆ తర్వాత అంతా డెవలప్ అయిందో ఇక్కడ కూడా హౌసింగ్ బోర్డు ప్లాన్ చేద్దామండి అని. దానికి మరి నిజమో కాదో తెలియదు కానీ దానికి స్లమ్ములు విషయం నాకు చెప్పకండి, ఇది ప్రపంచ స్థాయిలో కట్టాలనుకుంటున్నాం మనం, స్లమ్ములు కాదు అన్నారని ఒక టాక్ ఉంది. అంటే ఇప్పుడు ఓన్లీ రిచ్ అధికారుల వరకే ఉంటే అక్కడ ఉద్యోగాల కల్పన ఏం లేకపోతే, ఇప్పుడు ఏ ఏ నగరమైనా హైదరాబాద్ అయినా బెంగళూరు అయినా కొన్ని వేల లక్షల మంది అక్కడికి వచ్చి అనేక రకాల ఉద్యోగాలు చేసుకుని వాళ్ళు ట్యాక్సులు కడితే అది సంపద సృష్టి, అది సంపద. మనం బిల్డింగ్లు ఊరికే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ అన్నీ కట్టేసుకుని అక్కడ మనం ఉంటే అది కాదు కదా. ఇప్పుడు వేరే చోట వచ్చేది ఇక్కడికే, వేరే నగరంలో రావడం గురించి కాదు నేను చెప్పడం. ఇక్కడ కూడా అంత రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వచ్చే పరిస్థితుల మీద కాన్సన్ట్రేట్ చేయకపోతే ఎలక్షన్ ముందు యాంటీ గ్రూప్స్ కానీ ప్రతిపక్షాలు కానీ దీన్ని ఊరికే బూడిదలో పోసిన పన్నీర్లాగా కేవలం లగ్జరీగా వాళ్ళు ఉండడం కోసం వాళ్ళు గార్డెన్ కట్టుకుంటే మనం అప్పులు కట్టాం, మన మీద అప్పులు పడ్డాయి, వేల కోట్ల అప్పు తెచ్చారు, ఎలాగో తెస్తారు, ఆబ్వియస్గా తేవాలి, ఇదంతా కూడా అప్పే నడుస్తుంది. సో మనం అప్పులు కడుతున్నాం, మనం వడ్డీలు కడతాం, మన మీద భారం పడింది, ఎలా జరిగింది అలా జరిగిందని నెగిటివ్గా తీసుకెళ్ళడం అనేది చాలా ఈజీగా జరిగే పని. సో అప్పుడు కంటిన్యూటీ ఆఫ్ గవర్నమెంట్కి కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇప్పుడు అంటే చిన్న చిన్న చోట్ల బ్లాకర్స్ ఏమున్నాయి రిమూవ్ చేయకుండా గ్రౌండ్లో అవసరమైన, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి ఎప్పుడు ప్రీవియస్ గవర్నమెంట్లోనే ఆల్మోస్ట్ పూర్తయిన ముఖ్యమైన అమరావతి కనెక్టివిటీ రోడ్ ఏది, విజయవాడ వెస్ట్ బైపాస్. అంటే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి డెలిగేట్స్ కానీ ఇన్వెస్టర్స్ కానీ ఎవరైనా వస్తే డైరెక్ట్గా అమరావతికి రావడానికి వేసిన మంచి రోడ్డు. దానిలో చిన్న బ్లాకర్స్ రెండు చోట వైర్లు, కరెంటు హై టెన్షన్ వైర్స్ ఇటు నుంచి అటు వెళ్తున్నాయి. 2 ఏళ్ళు అయింది, ఆ బ్లాకర్ని రిమూవ్ చేయలేకపోతున్నారు, ఇప్పటివరకు ఓపెన్ అవ్వలేదు. అలాంటి వాటి మీద కాన్సన్ట్రేట్ చేయటం, ఇక్కడికి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి ఉద్యోగాల కల్పన, అందరు ప్రజలు మైగ్రేట్ అయ్యే పరిస్థితులు క్రియేట్ చేయడం మీద ఫోకస్ లేకుండా ఓన్లీ మనం ఫీలర్స్ వదలటం వల్ల అమరావతిలో ఎయిర్పోర్టు అనేది, అమరావతిలో ఎయిర్పోర్టు ఒక మిథ్య. ష్రూడ్గా మాట్లాడాలంటే it will never be, ఇప్పుడిప్పుడు ఈ టర్మ్లో అయితే పాసిబులే కాదు అది. ఎందుకు? ఇప్పుడు ఎయిర్పోర్టు దాని కెపాసిటీ దాని డిమాండ్ చూసుకున్నాం అనుకోండి, శంషాబాద్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఎవ్రీడే 300 ఫ్లైట్స్ యావరేజ్గా హ్యాండిల్ చేస్తే శంషాబాద్. ఇంకా అప్గ్రేడ్ చేయడానికి స్కోప్ ఉంది, స్థలం ఉంది, అది పక్కన పెట్టండి. ఈ రోజున్న ఫ్లోటింగ్ అది. విజయవాడ 23 flights average per day, Visakhapatnam 27 flights average per day. ఈరోజు విజయవాడ అప్గ్రేడ్ చేసి కట్టడం స్నేల్ పేస్లో నడుస్తున్న, మళ్ళీ మళ్ళీ డెడ్ లైన్స్ మార్చుకుంటూ ఫోకస్ చేయాల్సిన విషయం మీద ఫోకస్ చేయకుండా పక్కన పడేసిన విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు అది కన్స్ట్రక్షన్ పూర్తయిపోతే వచ్చే మార్చ్కి అని చెప్తున్నారు. ఇప్పటికి సంవత్సరంన్నర నుంచి పోస్ట్ పోన్ చేసుకుంటూ 400 ఫ్లైట్స్ హ్యాండిల్ చేయగలుగుద్ది అది. అంటే ఈరోజు శంషాబాద్ కంటే ఎక్కువ హ్యాండిల్ చేయగలుగుద్ది. దాన్ని అంటే ఊరికే అలా వదిలేస్తారు సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎవరైనా? అక్కడ 400 దాటేసి డిమాండ్ క్రియేట్ అయ్యి ఇక్కడికి బీభత్సంగా రోజుకి 400 ఫ్లైట్లు విజయవాడలో దిగినా కూడా ఇంకా చాలట్లేదు అనే పరిస్థితులు వచ్చినప్పుడు డిమాండే ఇంకో ఎయిర్పోర్ట్ అమరావతిలో తీసుకొస్తుంది. అది 15 ఏళ్ళైనా 20 ఏళ్ళ తర్వాత అయినా. అంతేగాని మనం ఊరికే ల్యాండ్ ప్రొక్యూర్ చేసేసి ఒక ఎయిర్పోర్టా, వరల్డ్స్ బెస్ట్ ఎయిర్పోర్ట్ కట్టుబడేయండి, రైల్వే స్టేషనా ఇండియాలో బెస్ట్ రైల్వే స్టేషన్ కట్టుబడి ఊరికే కట్టుబడే సరదాగా అక్కడ డిమాండ్ లేకుండా అలా సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది అంటానికి ఛాన్సెస్ చాలా తక్కువ. కాబట్టి ఈ మార్కెటింగ్ మీద లేకపోతే నేల విడిచి సాము చేసే ఊహాజనితమైన విషయాల్లో కాకుండా ఫేజెస్ వైజ్ ఓకే, ఈ 5,000 కోట్లతో ఈ 10,000 కోట్లతో దీన్ని పూర్తి చేసాం, లేకపోతే 20,000 కోట్లతోనో ఎంతో ఇప్పటికి. ఎందుకంటే ఇప్పటికి మనం తెస్తున్న అప్పే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి కానీ, నాబార్డ్ నుంచి కానీ, అనేక బ్యాంకుల నుంచి కానీ, సెంట్రల్ గవర్నమెంట్ హామీ ఉండి కానీ 70,000 కోట్లు యాజ్ ఆఫ్ నో ఉన్న రికార్డు. ఓన్లీ అమరావతికి చెప్తున్నాను నేను, స్టేట్ మొత్తానికి కాదు. మరి అది 1,00,000 కోట్లు చిల్లరైనా అవుద్ది ఈ టర్మ్లోనే. అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ పూర్తయ్యేలోపు 1,00,000 కోట్లు దాటుద్ది ఓన్లీ అమరావతి కోసం తెచ్చే అప్పు. మరి దాని మీద వడ్డీలు, దాని మీద రిటర్న్, ప్రజలకు మనం దాన్ని సరైన ట్రాన్స్లేషన్ ఇవ్వకపోతే ఎలక్షన్ ముందు చాలా నెగిటివ్గా వెళ్ళిద్ది ప్రజల్లోకి అది. దాని గురించి గవర్నమెంటు చాలా సీరియస్గా తీసుకోవాలని కోరుకుందాం. అన్ని రకాల ప్రజలు అక్కడికి వచ్చి పనులు చేసుకునే పరిస్థితిని క్రియేట్ చేసి ఆర్గానిక్గా రాజధాని నిజంగా డెవలప్ అవ్వాలి. అలా లేని పరిస్థితులు ఉంటే అది ప్రజా రాజధాని అని మనం ఊరికే అనేదైనా అందరూ విమర్శలు చేసే పరిస్థితుల్లో అమరావతి కాదు అది ఇంకోటి అనే పరిస్థితులే వస్తాయి. సో గవర్నమెంట్ వీటిని చుట్టుపక్కల ఉన్న కమర్షియల్ క్యాపబిలిటీని కన్సిడర్ చేసుకుని ఆర్గానిక్గా గ్రో అవుతున్న వాటిని ఆపకుండా అన్నీ ఇక్కడే పెట్టండి అని ఊరికే ఆర్టిఫిషియల్ ప్రెషర్ వల్ల కానీ, లేని డిమాండ్ని చూపించడం వల్ల కానీ, రియాలిటీ తెలియని వ్యాపారస్తులు కానీ, రియాలిటీ తెలియని సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఉండదు. ఊరికే మనం ప్రెషరైజ్ చేస్తేనో మార్కెటింగ్ చేస్తేనో నడిచిపోయే యుగం కాదు ఇది. అది ఒక 25 ఏళ్ల క్రితం జరిగి ఉండొచ్చు. కాబట్టి చేయాల్సిన పనులు కరెక్ట్గా గ్రౌండ్ లెవెల్లో నేల విడిచి సాము చేయకుండా చేసి, ఇతర ఎగ్జాంపుల్స్ నుంచి ఫెయిల్ అయిన చోట్ల నుంచి కూడా తీసుకుని ఆల్రెడీ చేజారిపోయిందని ప్రో గ్రూప్స్, రైతు సంఘాల అధ్యక్షులు, ఈ పార్టీతోనే పనిచేసిన వాళ్ళే చాలామంది పేర్లు తీసుకోవడం ఎందుకులే కానీ వాళ్ళందరూ టీడీపీతో చాలా క్లోజ్గా పనిచేసిన వాళ్ళే ఇప్పుడు ఈ కన్సర్న్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. సో వాళ్ళ కన్సర్న్స్ని కూడా పట్టించుకుని ప్రభుత్వం రియాలిటీ చెక్ చేసుకుని వర్క్ చేస్తుంది అని కోరుకుందాం. Thanks all.